V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ సింధు పంచాయతీ హాల్లో ఈరోజు ఉచిత ఎలక్ట్రానిక్ హ్యాండ్స్ డొనేషన్ క్యాంప్. ఈరోజు రేపు కూడా ఈ యొక్క హాల్ నుండి, ఈ యొక్క కమ్యూనిటీ హాల్ నుంచి అందరికీ ఉచితంగా ఇవ్వబడును. ప్రతి ఒక్కరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు.
జి కిషోర్. జవజాలకి వెయిట్ చేయండి, మీ టోకెన్ నెంబర్ పిలుస్తాం. టోకెన్ నెంబర్ పిలుస్తాం, మీరు లోపలికి వెళ్తారు. లోపల బ్యాటరీ ఆపరేటెడ్ చెయ్యండి. ఇది మనకి ఇప్పుడు బ్యాటరీ ఫిట్ చేసిన తర్వాత ఈ చెయ్యి మామూలుగా మనకి సెన్సర్స్ ప్రకారంగా పనిచేస్తుంది. సో ఇప్పుడు ఇది ఈ ఒరిజినల్ హ్యాండ్ లాగా ఉంటుంది చూడడానికి కూడా. దీని లోపల మనకి బ్యాటరీ అది ఫిట్ చేస్తాం. ఇది సైజుని పెట్టి దీనికి అడ్జస్ట్మెంట్ చేసి ఇక్కడే ఇవేళ మనం అడ్జస్ట్మెంట్ చేసి పెట్టడం జరుగుతుంది. సో ఇదనమాట. ఇది కొంతమందికి చెయ్య మోచేయి పైకి అవుతుంది, వాళ్ళకి ఇలా ఫిక్స్ చేయడానికి అనమాట.
దాని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ మాకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 40,000 రూపాయలు పడుతుంది. ఇదే మీరు ప్రైవేట్ మార్కెట్లో కొంటే 3 లక్షలు 4 లక్షలు ఉంటుంది. మనకి 40,000 రూపాయలకి ఈ చెయ్య మనకి తయారవుతుంది.
కానీ మీరు ఉచితంగా ఇస్తున్నారు.
ఇది 100% ఉచితం, ఫ్రీగా ఇస్తున్నాం. సో దీనికి మొత్తం బ్యాటరీ, లోపల వైర్లు ఇవన్నీ ఉంటాయి. సో దీనికి ఇక్కడ స్విచ్ ఉంటుంది. ఈ స్విచ్ నొక్కి వాళ్ళు ఆన్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇది ఫ్రీ వారంటీ కూడా అండి, లైఫ్ టైం వారంటీ. పొరపాటున చెయ్యి ఏమైనా పాడైపోతే దీనికి గ్యారంటీ కార్డు కూడా ఇస్తాం. వాళ్ళు డైరెక్ట్గా పూనా కంపెనీకి వారంటీ కార్డు చేసుకుని దీన్ని ఫ్రీగా రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
సార్, చేతిలో ఒకటేనా?
అచ్చా!
చేతులు అన్నది ప్రోస్థెటిక్ చెయ్యిలు ఎవరు ఇస్తారు.
ఓకే.
సో ఈ చెయ్యి ఇవ్వడం వల్ల వాళ్ళు స్కూటర్ తొక్కొచ్చు, భోజనం చేయొచ్చు, తల దువ్వుకోవచ్చు, సంతకాలు పెట్టొచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు.
హుహు. ఆహా! ఓకే.
కార్యక్రమం రోడ్ సేఫ్టీ కార్యక్రమం. రోడ్ సేఫ్టీ పైన అవగాహన క్రియేట్ చేయడం మా లక్ష్యం. ఏంటంటే ఈ ఒక్క సంవత్సరంలో వైజాగ్లో ఉన్న 98 వార్డుల్లో కూడా ప్రతి వార్డులోకి వెళ్ళి రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం, శిబిరాలు చేయడం. దానికి మేము ఒక వాహనం రెడీ చేసాం. ప్రతిరోజు రేపు మార్చ్ 10వ తారీఖు నుంచి కానీ 15వ తారీఖు నుంచి ప్రతి వార్డులో ఒకరోజు మేము తిరిగి ఈ రోడ్ సేఫ్టీ ప్రచారం చేస్తాం. అలాగే అక్కడ ఉన్న లోకల్ వార్డ్ కార్పొరేటర్, అక్కడ ఉన్న ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ అక్కడ పిలిచి ఆ శిబిరంలో అటెండ్ అవ్వమని చెప్పి వాళ్ళకి రోడ్ సేఫ్టీ ఎలాగ పాటిస్తే ఎలాగ మనం సుఖంగా ఉంటాం అని చూపిస్తాం. ఈ యాక్సిడెంట్స్ ఏదైతే జరిగినాయో అవన్నీ కూడా వీడియో రికార్డింగ్స్ చేసాం. ఆ రికార్డింగ్స్ కూడా వాళ్ళకి చూపిస్తాం. సో ఈ 10th 15th March నుంచి ఇది స్టార్ట్ చేస్తాం. 98 రోజులు కంటిన్యూస్గా ప్రతిరోజు ఒక వార్డులో ఒక 3 to 4 hours ప్రచారం చేసిన తర్వాత ఒక జంక్షన్లో మీటింగ్ పెడతాం. మరియు Rotary Club Visakhapatnam Central, Rotary Club Poona Downtown, అలాగే Round Table Vikings 225, Inali Foundation వాళ్ళ ఆధ్వర్యంలో free prosthetic arm camp conduct చేస్తున్నాం. ఈ ప్రోస్థెటిక్ ఆర్మ్ అంటే ఎవరికైతే చేతులు పోయినాయో ఎలక్ట్రికల్ షాక్ వల్ల, లేకపోతే యాక్సిడెంట్స్ వల్ల, లేకపోతే ఇండస్ట్రియల్ దీనివల్ల వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఉచితంగా ఈ ప్రోస్థెటిక్ ఆర్మ్ మేము ఇస్తున్నాం. ఈ ఆర్మ్ కాస్ట్ దగ్గర దగ్గరికి 40 నుంచి 50 వేలు పడుతుంది. ఇది టోటల్గా ఫ్రీగా ఇస్తున్నాం. ఈ లాస్ట్ నెల ఒక 1 మంత్ నుంచి మేము ఈ క్యాంపెయిన్ మొదలెట్టి ఎవరికైతే చేతులు లేవో వాళ్ళందరికీ కాంటాక్ట్ చేయడం ట్రై చేసాం. ఈవేళ వాళ్ళందరినీ కాంటాక్ట్ చేసి వాళ్ళందరినీ శిబిరానికి పిలిచి వాళ్ళందరికీ ఉచితంగా చేతులు ఇస్తున్నాం. ఇది ఇప్పుడు ఇంకో పావు గంటలో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మొత్తం ఇవాళ మేము దగ్గర దగ్గరికి మాకు ఒక 300 అప్లికేషన్లు వచ్చినాయి. ఈ 300 అప్లికేషన్లు మనం చూసిన తర్వాత వాళ్ళలో ఒక 40 మంది ఎలిజిబుల్ అయ్యారు. సో 40 మందికి కూడా మనం ఇది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ కాకపోయినా రేపు కూడా వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉంటే మా సంస్థ దగ్గరకు వస్తే, మా రోటరీ క్లబ్ దగ్గరకు కానీ లేకపోతే విశాఖ సేఫ్టీ కౌన్సిల్ దగ్గరికి వస్తే మేము ఆ చేతులు వాళ్ళకి అరేంజ్మెంట్ చేస్తాం. ఇప్పుడు ఇచ్చేది బ్యాటరీ ఆపరేటెడ్. బ్యాటరీతో వాళ్ళు ఎలాగైతే మన మామూలు చేతులు ఉంటాయో దాని ప్రకారంగా ఉంటుంది.
అది కాకుండా కొంతమందికి బ్యాటరీ ఆపరేటెడ్ ఫిట్ అవ్వదు, వాళ్ళకి మెకానికల్ చేతులు కూడా మన దగ్గర ఉన్నాయి. అది ఎప్పుడు వాళ్ళు వచ్చినా 5 నిమిషాల్లో మేము ఫిట్టింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది.
ముఖ్య అతిథులుగా ఎవరు?
మన commissioner of police Shri doctor Shankhabrata Bagchi గారు 11:30కి ముఖ్య అతిథిగా వస్తున్నారు. అదేవిధంగా మేము మన వైజాగ్ ఎంపీ శ్రీ భరత్ గారిని కూడా ఇన్వైట్ చేసాం. సార్ ఇవాళ 99% ఏదో టైంలో ఆయన కూడా వస్తారు. అదేవిధంగా మన సుధాకర్ గారు, మన కార్పొరేటర్ గారు, వీళ్ళందరూ కూడా వస్తారు.
కార్పొరేటర్స్.
Contact number 7382926699, 7382926699. నా పేరు బాల సతీష్ అండి. ఎవరైనా కూడా 24/7 నాకు ఫోన్ చేసి కాంటాక్ట్ చేయవచ్చు.
సార్, ఈ
వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా విశాఖపట్నం నుంచి నేను చేస్తున్నానండి. ఈరోజు మన రోటరీ క్లబ్ వారు వికలాంగుల కోసం ఈ హ్యాండ్ కార్యక్రమం పెట్టారండి. ఇది చాలా అదృష్టవంతులు హ్యాండ్ లేని అందరూ. ఈ కార్యక్రమం ఎవరికో 10 మందిలో ఒకరికి వస్తుందండి. అలాగే రోటరీ క్లబ్ వారు ఈ హ్యాండ్ మాత్రం సుమారుగా 1,50,000 రూపాయలు ఉండొచ్చండి. ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని చెప్పి మన రోటరీ క్లబ్ వారికి తెలియజేస్తున్నామండి. అలాగే ఈ హ్యాండ్ లేని వాళ్ళందరూ కూడా నాకు తెలిసి సూటీలు కూడా తోలొచ్చు, చేయలేదని కూడా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నాకు 2003లో కాలు రిమూవ్ అయిందండి. అలాగే వీళ్ళు కూడా కాలు లేదని బాధ కూడా, చేతి లేని బాధ కూడా లేకుండా మన రోటరీ క్లబ్ వారు చాలా మంచి కార్యక్రమం చేశారు. వచ్చిన వెంటనే బాగా రిసీవ్ చేసుకున్నారండి. చేసుకుని టిఫిన్ కార్యక్రమం పెట్టారు.
నుంచి వచ్చాను. నాకు ఈ సంస్థ కోసం ఫేస్బుక్లో చూశాను, దానికోసం ఫోన్ చేశాను, వచ్చాను. ఇంతకు ఇది నాకు కంపెనీ హైదరాబాద్లో కంపెనీలో పనిచేస్తాను, బయోఫార్మాలో. ఆ కంపెనీ మిషన్లో పోయింది.
ఓకే.
పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఫోన్ చేసి మేడం గారు వాళ్ళు తెలిసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నాకు హ్యాండ్ ఇస్తున్నారు.
ఓకే.
ఇచ్చినందుకు అందరికీ సంస్థ అందరికీ ధన్యవాదాలు.
ఓకే. గట్టిగా
నా పేరు B Ganesh. Gajuwaka high school రోడ్లో కరెంట్ షాక్ వల్ల నాకు చేయి పోయింది.
నేను ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు
నేను ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలా పై మిస్ అయిపోయి అనుకున్నాను. అప్పుడు ఏమొచ్చి ఇక్కడికి వస్తే మా బాబాయ్ వచ్చి చెప్పాడు, కింద పడితే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారు.
కంపెనీకి ఫ్రీగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
నేను గాజువాక సిక్స్ జోన్ అధ్యక్షుడినండి. మా జిల్లా విశాఖ జిల్లా అధ్యక్షుడు అప్పారావు గారు తీసుకొచ్చారు. నాకు హ్యాండ్ 2015లో పోయింది. హ్యాండ్ బాగానే ఉంది. వచ్చిన తర్వాత బాగా రిసీవ్ చేసుకున్నారు సార్. టిఫిన్ చేసాం, మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేశారు. చాలా బాగుంది అరేంజ్మెంట్ అంతా. హ్యాండ్ కూడా చాలా బాగుంది. మనం షూటింగ్ గట్రా తీసే అవకాశం ఉంది హ్యాండ్తో. చాలా ఉపయోగపడుతుందని ఇక్కడికి వచ్చాను సార్. చాలా హ్యాపీగా ఉంది. Okay, thank you.